శ్రీమద్భాగవతము ఆరవ స్కందం రచన ప్రారంభిస్తూ ఏర్చూరి సింగయ్య కవి శ్రీమన్నారాయణుని స్తుతిస్తున్న సందర్భములోని ఈ పద్యము ఆరవ స్కందము నుండి గ్రహింపబడినది. శ్రీవత్సాంకిత కౌస్తుభస్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితు నీలవర్ణు శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుటోదీప్తోరు రత్నప్రభావ్యావిద్ధాంఘ్రి సరోజునచ్యుతున్ కృపావాసున్ ప్రశంసించెదన్. భావం: శ్రీవత్సమనే పుట్టుమచ్చతో ప్రకాశించేది, లక్ష్మీదేవికి నెలవైనది అయిన వక్షస్థలంతో విరాజిల్లేవాడు, నీలవర్ణం కలిగినవాడు, శుభాలను చేకూర్చే పద్మాల వంటి కన్నులు కలవాడు, బ్రహ్మ ఇంద్రుడు మొదలైన దేవతల కిరీటాలలోని రత్న కాంతులతో ప్రకాశించే పాద పద్మాలు కలవాడు అయిన శ్రీమన్నారాయణుని స్తుతిస్తాను. అర్థాలు: శ్రీవత్స ప్లస్ అంకిత శ్రీవత్సమనడి పుట్టుమచ్చ కలిగి, కౌస్తుభస్ఫురిత కౌస్తుభమణిచే ప్రకాశిస్తున్న, లక్ష్మీ లక్ష్మీదేవితో కూడిన, చారు వక్షస్థల అందమైన వక్షస్థలముపై, శ్రీ విభ్రాజిత విశేషముగా ప్రకాశించువాడు, నీలవర్ణున్ నీలమైన రంగు దేహము కలవాడు, శుభరాజీవ ప్లస్ అక్షున్ శుభప్రదమైన పద్మదళముల వంటి కన్నులు కలవాడు, కంజాత భూ పద్మములో జన్మించిన బ్రహ్మదేవుడు, దేవేంద్ర ప్లస్ ఆది దేవేంద్రుడు మొదలగు దేవ దేవతల మకుట కిరీటములందు ఉద్దీప్త మిక్కిలి ప్రకాశిస్తున్న ఉరు పెద్దవైన రత్నప్రభ రత్నముల కాంతులచే వ్యావిద్ధ విశేషముగా ప్రసరించిన అంఘ్రి సరోజుడు పాద పద్మములు కలవాడు, అచ్యుతున్ నాశము లేనివాడు, కృపావాసున్ దయకు నివాసమైన విష్ణువును ప్రశంసించెదన్ స్తుతించెదను. శ్రీవత్సాంకిత కౌస్తుభస్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితు నీలవర్ణు శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుటోదీప్తోరు రత్నప్రభావ్యావిద్ధాంఘ్రి సరోజునచ్యుతున్ కృపావాసున్ ప్రశంసించెదన్.